నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లిలో జరుగుతున్న రహదారుల విస్తీర్ణకు ప్రజలందరూ సహకరించాలని మునిసిపల్ కమిషనర్ రమేష్ కోరారు. రోడ్డు విస్తరణ పరిధిని తగ్గిస్తామని కొందరు దళారులు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని తన దృష్టికి వచ్చిందని తెలిపారు. ప్రజలు అలాంటి దళారులను నమ్మి మోసపోవద్దని సూచించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రహదారుల విస్తీర్ణ జరుగుతుందని స్పష్టం చేశారు. ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే వెంటనే ఫిర్యాదు చేయాలని సూచించారు.
రోడ్డు వైండింగ్లో భాగంగా కొంతమంది దళారులు రోడ్డు సైజు తక్కువ చేస్తామని మా పేరు చెప్పి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. ఎవరు నమ్మి వారిని మోసపోవద్దు. ఎలాంటి అవకాశాలు లేకుండా రోడ్డు వైండింగ్ చేస్తాము. కావున పట్టణ ప్రజలందరూ రోడ్డు వైండింగ్కు సహకరించగలరు. Thank you.